నమస్కారం. రేపటి కాలమానం గురించి 26వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. అంటే మొత్తం మీద చతుర్దశి అనేటువంటిది రేపటి తిథి సోమవారం. పగలు 11:19 దాకా ఉంది. తదుపరి అమావాస్య వస్తుంది. అంటే భరణి నక్షత్రం ఉదయం 7:38 దాకా ఉంది. తదుపరి అశ్విని నక్షత్రం, అశ్విని భరణి కృతిక, సారీ కృతికా నక్షత్రం కొంచెం ఉగ్ర నక్షత్రం కాబట్టి సోమవారం ఉగ్ర నక్షత్రానికి కొంచెం కష్టకాలమే. అమావాస్య ఒకటి ఎదురు ఉంది. సాయంత్రం వర్జ్యం 6:49 నుండి 8:19 దాకా ఉంది. చతుర్దశి సోమవారం కాబట్టి శివారాధనే చాలా శ్రేయస్కరం, లేదా కాళీ పూజ, అంటే కాళీ నామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. ఈ తిథి ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం రేపు 8, 2 అనేటువంటి సంఖ్యల యొక్క ప్రాధాన్యత ఉంది కాబట్టి శనిచంద్రుల యొక్క ప్రభావం.